Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చింది. నిరుద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న నిరుద్యోగ భృతి పథకంపై ఏపీ ప్రభుత్వం నుండి కీలక అప్డేట్ వచ్చింది. వీరందరికీ Yuva Nestham పథకం కింద నిరుద్యోగ భృతి ద్వారా నెలకు 3000 రూపాయలు, ఎవరెవరికి 3000 రూపాయలు అందబోతున్నాయి, ఈ నిరుద్యోగ భృతి పథకాన్ని ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవాలంటే మనకి పోర్టల్ నేమ్ ఏంటి, కొత్తగా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఇలా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లారిటీగా చూద్దాం. సో ఫ్రెండ్స్, చాలా మంది అయితే వీడియోని స్కిప్ చేసేసి వెళ్ళిపోతున్నారు. జస్ట్ ఒక నిమిషం 2 నిమిషాలు చూస్తున్నారు. అలాగే మన వీడియోని లైక్ చేయడం లేదు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ సింబల్ ఉంటుంది. ఈ సింబల్ ఏంటంటే లైక్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది బాగా రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే వాల్యుబుల్ కంటెంట్ మీకు రీచ్ అవుతుంది. అలాగే ఏంటంటే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేయండి. అలాగే మనకి బాణం గుర్తు సింబల్ ఉంటుంది. ఆ సింబల్ మీద క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. అప్పుడు వీడియో అందరికీ రీచ్ అవుతుంది. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు కళ్ళు కాయలు కాచేలా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పథకం పేరే నిరుద్యోగ భృతి. మనకి గతంలోనే ఏంటంటే గత ప్రభుత్వంలో మనకి ఈ నిరుద్యోగ భృతికి సంబంధించి ఎలాంటి పథకం అయితే ఇంప్లిమెంట్ చేయలేదు. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగ భృతి అయితే ఇచ్చారు. తిరిగి తాజాగా మనకి కూటమి ప్రభుత్వం భారీ విజయం సాధించడంతో మనకి మేనిఫెస్టోలో కూడా బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, అలాగే సూపర్ 6 స్కీమ్స్ పథకంలో భాగంగా నిరుద్యోగ భృతి కింద మనకి ఏంటంటే 3000 రూపాయలు అందజేస్తామని అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల హామీల్లో భాగంగా అయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలో మనకి Yuva Nestham పథకం ద్వారా ఈ నిరుద్యోగులకు 3000 రూపాయలు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అసలు ఈ నిరుద్యోగ భృతి ఎంతవరకు చదువుకున్న వారికి అయితే ఇస్తారు, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పోర్టల్ సైట్ ఏమైనా అఫీషియల్ సైట్ అయినా అనౌన్స్ చేశారా అని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి అఫీషియల్ పోర్టల్ మనకి త్వరలోనే నెక్స్ట్ మంత్ లో అయితే దీనికి సంబంధించి పోర్టల్ అయితే రిలీజ్ చేయబోతున్నాం అని చెప్పి మనకి ప్రభుత్వం నుండి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదు. మనకి త్వరలోనే నిరుద్యోగ భృతికి సంబంధించి అఫీషియల్ గా అయితే ప్రకటించే అవకాశం అయితే ఉంది. అయితే నిరుద్యోగ భృతి 3000 రూపాయల కింద Yuva Nestham పథకం ద్వారా అయితే అందజేయబోతున్నారు. ఇది DBT కింద అయితే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా మనకి నిరుద్యోగుల ఖాతాలు అయితే బ్యాంకు ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. మనకి నిరుద్యోగ భృతి కనుక ఇస్తే విధి విధానాలు ఇలా ఉండే అవకాశం అయితే ఉంది. 22 నుంచి 35 ఏళ్ల వయసు గల వారు ఈ నిరుద్యోగ భృతికి అర్హులు. ఇంటర్మీడియట్ కనీస విద్యార్హత లేదా పాలిటెక్నిక్ ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి అయితే మనం ఈ పట్టా అయితే పొంది ఉండాలి. వారికి మాత్రమే ఏంటంటే దీనికి సంబంధించి నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి డబ్బులు ఖాతాలో జమ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇక ఈ నిరుద్యోగ భృతి పొందాలంటే మనకి నెలకు 10,000 రూపాయల కన్నా తక్కువ ఆదాయం కలిగి ఉండాలి. ఇక పట్టణాల్లో అయితే 1500 చదరపు అడుగుల కన్నా తక్కువ విస్తీర్ణంలో ఇల్లు అయితే ఉండాలి. అలాగే గ్రామాల్లో మనకి 5 ఎకరాల లోపు భూమి కన్నా తక్కువ అయితే ఉండాలి. వీరికి మాత్రమే ఏంటంటే నిరుద్యోగ భృతి అయితే ఇస్తుంది. దీనికి సంబంధించి ఒక పోర్టల్ కూడా అయితే ఉంది, ఏపీ Yuva Nestham అని. ఈ పోర్టల్ ద్వారా మనమైతే ఆన్లైన్, ఆఫ్లైన్ లో అయితే నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవచ్చు. అభ్యర్థులు ఎవరైతే నిరుద్యోగ భృతి పొందాలనుకుంటున్న వారి ఇంట్లో ఎవరు ప్రభుత్వ ఉద్యోగం చేయకూడదు, అలాగే పెన్షన్ అనేది తీసుకోకూడదు. అలాగే గతంలో ఎటువంటి నిరుద్యోగ భృతి ప్రభుత్వం నుండి పొంది ఉండకుండా ఉండేవారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఇక ఒకవేళ ప్రభుత్వం గారి నిరుద్యోగ భృతికి కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ అయితే ఆధార్ కార్డ్, మనకి అడ్రస్ ప్రూఫ్, బ్యాంక్ అకౌంట్, అలాగే మనకి ఏంటంటే సర్టిఫికేట్స్, స్టడీ సర్టిఫికేట్స్, బ్యాంకు ఖాతా వివరాలు, దారిద్ర రేఖకు దిగువన ఉండాలి, అలాగే వైట్ రేషన్ కార్డ్ హోల్డర్స్ అయి ఉండాలి. మాత్రమే ఈ నిరుద్యోగ భృతి పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక అప్లై చేసుకున్న తర్వాత మనకి వచ్చిన రిసిప్ట్ ఐడి, అలాగే అప్లికేషన్ నెంబర్ను మనం జాగ్రత్తగా అయితే సేవ్ చేసుకోవాలి. అయితే నిరుద్యోగ భృతికి సంబంధించి ప్రభుత్వం నుండి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన ఇన్ఫర్మేషన్ అయితే వెలువడలేదు. మనకి ఏంటంటే సోషల్ మీడియాలో ఏంటంటే మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మీకు వీడియో చేస్తున్నాను. వన్స్ నిరుద్యోగ భృతికి సంబంధించి ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాగానే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే వీడియో చేసి షేర్ చేస్తాను గైస్. మనకి నిరుద్యోగ భృతి కోసం అయితే ఇవన్నీ నిజమైతే నిరుద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు బాగుండని. నిరుద్యోగ భృతికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీకు ఎంత నిరుద్యోగ భృతి రావాలని కోరుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ రాయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. ఉంటాను.